హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ రెండవ భాగం దేవతలందరికీ తలమానికమైన వాయుదేవుని కుమారుడవు నీవు. అంచేతనే నీకింతటి వేగం వచ్చినది. నిన్ను పూజిస్తే వాయుదేవుణ్ణి పూజించినట్లే కనుక నా పూజలు అందుకోవయ్యా. వెనకటికి అంటే కృతయుగంలో పర్వతాలకు రెక్కలుండేవి. అవి గరుడ వేగంతోనూ వాయువేగంతోనూ సకల దిక్కులు తిరిగి వచ్చేవి. అలా ఎగిరేటప్పుడు మీద పడిపోతాయేమోనని దేవతలు మహర్షులు ప్రాణకోటి అంతా భయపడేది. అందుకు కోపించి ఇంద్రుడు పర్వతాల రెక్కలు తన వజ్రాయుధంతో తెగొట్టాడు. వజ్రాయుధం ఎత్తుకుని దేవేంద్రుడు నా మీద కూడా వచ్చాడు. కానీ వెంటనే నీ తండ్రి వాయుదేవుడు నన్ను దూరం తీసుకుని పోయాడు. ఆ మహాత్ముడే నన్ను ఈ లవణ సముద్రములో దిగబెట్టాడు. ఈ విధంగా నీ తండ్రి చేత రక్షణ పొంది నేను రెక్కలతోనే ఉన్నాను. నీకు నాకు ఉన్న సంబంధం ఇది. వాయువు నాకు పరమ పూజ్యుడు కనుక నేను నిన్ను పూజించదలిచాను. కథ అంతా ఇలా జరిగింది కనుక నువ్వు సముద్రుడు, నేను ఇచ్చే ఆతిథ్యం స్వీకరించాలయ్యా. అలసట తీర్చుకో, మా పూజలు అందుకో, మా అతిథి నాదరించి ధర్మాన్ని సఫలం చేయి. నిన్ను చూడటం వలన నాకు చాలా ఆనందం కలిగింది అని అనేక విధాలా ప్రార్థించాడు. దీనికి హనుమంతుడు చాలా సంతోషించాడు. నీ ఆతిథ్యం నేను స్వీకరించినట్లే, కోపగించుకోకు. నాకు చాలా తొందర పని ఉంది, పగలు గడిచిపోతుంది. నేనెక్కడా ఆగకుండా వెళ్ళాలని శపథం చేసుకున్నాను కనుక నేనెక్కడా ఆగకూడదు అని బదులు చెప్పి మైనాకుణ్ణి చేత్తో స్పృశించి తిరిగి నిరాలంబమైన ఆకాశంలోకి వెళ్ళిపోయాడు. దుష్కరమైన పని చేసినందుకు దేవతలు, సిద్ధులు, గంధర్వులు, మహర్షులు మరో మాట చాలా మెచ్చుకున్నారు. మైనాకుడు చేసిన పనికి వారు ఆనందించారు. పర్వతాలకు పరమశత్రు అయిన ఇంద్రుడు కూడా అందుకు ఆనందించాడు. మైనాకుని చూసి మైనా కూడా నువ్వు చేసిన పని చాలా సంతోషించాను. నీకు అభయం ఇస్తున్నాను. ఇక నుంచి స్వేచ్ఛగా ఉండు. నువ్వు రాముడులా సముద్రం దాటుతున్న మధ్యలో ఇతనికేమి అపాయం వస్తుందో అని మేము తల్లడిల్లిపోతున్న సమయాన నువ్వు మంచి సాయం చేశావు. హనుమంతుడు రామకార్యం మీద వెళ్తున్నాడు. నువ్వు అతన్ని సత్కరించినందుకు చాలా సంతోషం అని సత్ అన్నాడు. మైనాకుడు దేవేంద్రుల్లా అన్నందుకు చాలా ఆనందించాడు. ఈ వరంతో అతడు స్వస్థుడు కాగా హనుమంతుడు క్షణములో ముందుకు వెళ్ళిపోయాడు. అప్పుడు దేవతలు, గంధర్వులు, ఋషులు నాగమాత అయిన సురసను చూసి, ఇదే వాయుకుమారుడైన హనుమంతుడు నీ మీదుగా సముద్రం దాటుతున్నాడు. పెద్ద పెద్ద కోరలతోనూ మిడిగుడ్లతోనూ ముఖం వికృతంగా ఆకాశం అంతా చేసుకొని పర్వతం అంతా రాక్షసి అయ్యి ఒక్క క్షణం అతనికి విఘ్నం కలిగించు. అతని బల పరాక్రమాలేపాటివో మేమింకొక మారు చూడాలి. ఉపాయంగా నిన్నతను జయించగలడో తెల్లమొహం వేస్తాడో మేము తెలుసుకోవాలి అని చెప్పారు. వెంటనే సురస వారు కోరిన రూపంతో హనుమంతుని కడ్డం వచ్చి, ఆగు, దేవతలు నాకు నిన్ను ఆహారంగా పంపించారు. నేను నిన్ను తినివేస్తాను, నా నోట్లో పడు అంది. దానికి హనుమంతుడు చేతులు జోడించుకుని, దశరథుని కొడుకైన రాముడు తమ్ముడైన లక్ష్మణునితో భార్య అయిన సీతతో దండకారణ్యానికి వచ్చాడు. రాక్షసులతో బద్ధవైర్యం అవలంబించిన రాముడు అప్పుడు మరో పనిలో మునిగి ఉండగా రావణుడు సీతనెత్తుకుని వెళ్ళిపోయాడు. రాముని ఆజ్ఞ చొప్పున నేను సీత దగ్గరికి దూతగా వెళ్తున్నాను. నువ్వు రాముని రాజ్యములో ఉన్నావు కనుక అతనికి సహాయపడు, లేదా ఇప్పటికీ తప్పుకో. ముందు నేను సీతను చూసి ఆ సంగతి రామునితో చెప్పి తర్వాత వచ్చి నీ నోట ప్రవేశిస్తాను. నేను ఒట్టుపెట్టి చెబుతున్నాను, నన్ను నమ్ము అని బదులు చెప్పాడు.
అందుకు సురస వల్ల కాదు, ఇప్పుడే జరిగిపోవాలి. ఇది నాకున్న వరము. నా ఎదుట ఉన్న పదార్థము నా నోట పడిపోవాలి. ఈ వరం నాకు బ్రహ్మ ఇచ్చినది అంటూ గద్దించి నోరు తెరుచుకుని మీద పడిపోయినది. ఇది విని హనుమంతుడు చాలా క్రోధం తెచ్చుకున్నాడు. అయితే నోరు తెరువు అన్నాడు అతను. వెంటనే ఆమె పది ఆమడల నోరు తెరచింది. మరి మింగు అంటూ అతను తన శరీరము పది ఆమడలు వ్యాపించేటట్టు చేశాడు. అది చూసి మొదట తెల్లబోయి చివరికి ధైర్యం తెచ్చుకుని సురస తన నోరు ఇరవై ఆమడలు చేసుకుంది. హనుమంతుడు ముప్పై ఆమడలు పెరిగాడు. సురస తన నోరు నలభై ఆమడలు చేసుకుంది. ఆయన యాభై ఆమడలు పెరిగాడు. ఆమె అరవై ఆమడలు చే నోరు చేసుకుంది. ఆయన డెబ్బై ఐదు ఆమడలు పెరిగాడు. ఆమె ఎనభై ఆమడలు నోరు చేసుకుంది. ఆయన తొంభై ఆమడల పెరిగాడు. ఆమె నూరు ఆమడలు నోరు చేసుకుంది. వెంటనే హనుమంతుడు తన శరీరం అంగుష్టమాత్రం చేసుకుని సురసనోట ప్రవేశించి యువతలకి వచ్చి ఆకాశాన్ని నిలిచి, ద్రాక్షాయణి, నీ నోట ప్రవేశించి వచ్చాను, నీకు నమస్కారం. నీ వరము చెల్లింది. ఇక నేను సీతాన్వేషణకై వెళ్ళిపోతున్నాను అన్నాడు. రావు రావు రాహువు ముఖము నుంచి బయటపడ్డ చంద్రుడి వలె ఉన్న హనుమంతుణ్ణి చూసి సురస తన నిజరూపం ధరించి, నాయనా, ఇక సుఖంగా వెళ్ళి నీ పని నువ్వు చేసుకో. సీతని తీసుకొని వచ్చి రామునితో కలుపు అని ఆశీర్వదించింది. అతను చేసిన దుష్కర కార్యాలలో ఇది మూడవది. ఇది చూసి సకల భూతాలు మేలు మేలని పొగిడాయి. హనుమంతుడు ఆకాశ మార్గాన రెక్కలు విరుచుకుంటూ పరపదం వెళ్ళేటట్టు ఎగురుతున్నాడు.
అలా ఎగురుతున్న హనుమంతుణ్ణి చూసి సింహిక అనే రక్కసి, చాలా కాలానికి నాకొక గొప్ప జంతువు దొరికింది, ఇన్నాళ్ళకి నేను భోజనం చేసే అదృష్టానికి పెట్టి పుట్టాను అనుకుని కామరూపిణి అయి చాలా పెద్దదిగా పెరిగి అతని నీడను ఆక్రమించింది. అది గుర్తించి హనుమంతుడు ఎదురుగాలికి ఓడ నిలిచిపోయేటట్టు నేను ఆగిపోతున్నాను, నా పరాక్రమం ఎందుకు తగ్గిపోతుంది అని మూడు దిక్కులు చూసి క్రింద సముద్రములో ఉన్న మహాసత్వాన్ని చూశాడు. సుగ్రీవుడు చెప్పిన ఛాయాగ్రహి ఇదే, సందేహము లేదు అనుకుని గొప్ప మేఘముగా క్షణములో శరీరం పెంచుకున్నాడు. అతను అలా పెరగటం చూసి సింహిక పాతాళ గుహలో ఉండేటట్టు తన నోరు పెంచింది. వెంటనే ఆయన తన శరీరం మళ్ళీ సంకోచింపచేసుకుని దాని నోట ప్రవేశించాడు. ప్రవేశించేటప్పుడు రాహు మింగుతున్న చంద్రబింబములా ఉన్నాడు. ఈ దృశ్యమంతా సిద్ధులు చారణులు చూశారు. అది నోరు తెరచినప్పుడు దాని ప్రాణ హర్మాలు త్రుంచి మనోవేగంతో మళ్ళీ ఇవతలికి వచ్చేసి మళ్ళీ యథాపూర్వకంగా తన శరీరం పెంచుకున్నాడు. ఇలాగా గుండెలు పీకేసి హనుమంతుడు సింహగను చంపగా వ్యోమ సంచారులు, కపివీర, నువ్వు చాలా వీరోచితంగా ఒక మహాసత్వాన్ని కూల్చేశావు. ఇక నీ ప్రయత్నం సాధించుకో. ధృతి దృష్టి మతి దాష్ట్యం ఉన్నవాడు ఎలాంటి పనుల్లోనూ అపజయం పొందడు అని ప్రస్తుతించారు. హనుమంతుడు మళ్ళీ లంక వైపుకు బయలు చివరకు నూరామడలు దాటి లంకలో పాదం మోపాడు.
మేఘమండలంలా ఉన్న ఇంత శరీరము, ఇంత వేగము చూశారంటే రాక్షసులు వింతపడి నా వెంట పడతారు అనుకుని ప్రాజ్ఞుడైన వాడు భ్రాంతి విడిచిపెట్టేటట్లు ఆ రూపం విడిచి నిజరూపం పొందాడతను. అది బలిమిని తొక్కేసేటప్పుడు విష్ణువు ముందు వామన రూపము, తరువాత భూమ్యాకాశాలు చాలని రూపము, చివరికి సహజ రూపము పొందినట్లుంది. ఆ నిజరూపంతో అతనొక ఎత్తైన పర్వతం మీదకు చేరాడు. అది కొబ్బరి చెట్లతోనూ మొగలి డొంకలతోనూ నిండి ఉంది. అక్కడి నుండి అమరావతి వంటి లంకను చూశాడు.